తుపాకీతో ఆయన కాల్స్తూ ఉంటారు. కానీ చివరికి తుపాకీలో ఒకటే గుండు ఉంటుంది. అక్కడ మంది చాలా మంది ఉన్నారు. ఒకవేళ నేను కాలిస్తే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఒక్కడు మాత్రం తపస్సు చచ్చిపోతాడు. కానీ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ నన్ను చంపేస్తారు. ఈ నేను చావడం అనేది వాళ్ళ చేతిలో ఉండొద్దు, నా మరణం నా చేతిలో రాసి పెట్టిందని చెప్పినటువంటి గొప్పైన వ్యక్తి చివరికి ఆ బ్రిటిషు సైన్యం చేత మరణానికి ఒప్పుకోనటువంటి ఈయన తుపాకీతో తన కళ్ళ మీద కాల్చుకొని వీరమరణం పొందినటువంటి గొప్పనైనటువంటి వ్యక్తి చంద్రశేఖర్ ఆజాద్. నిజంగా చంద్రశేఖర్ ఆజాద్ పేరింటిని దేశం ఉన్నటువంటి పోరాట యోధులకు ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ ఈ వ్యవస్థ ఉన్నంత కాలం, ఈ భూమి ఉన్నంత కాలం, ఈ పంచభూతాలు ఉన్నంత కాలం ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి గొప్పైన వ్యక్తి చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాదుకు శరణం శరణం, చరితకు ఆదర్శం మీ మరణం మరణం. చంద్రశేఖర్ ఆజాదుకు శరణం శరణం, చరితకు ఆదర్శం మీ మరణం మరణం. తుపాకీతో కనతపై కాల్చుకున్నందుకు తూర్పు దిక్కు ఎరుపెక్కి.